సరే, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. బంగారం మరియు ఇనుము మధ్య తేడా ఏముంది? మీలో చాలా మంది సమాధానం అయితే ఇదే ఉంటుంది, బంగారం యొక్క విలువ చాలా ఎక్కువ అని. అవును, బంగారం యొక్క మూల్యం ఇనుము కంటే చాలా ఎక్కువగా ఉంటుంది, ఇది నిజమే. కానీ మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు. బంగారం మనం సింగారించుకోవటానికి పనికొస్తుంది, మనల్ని ఇంకా ఎక్కువ అందంగా చేసి చూపిస్తుంది. మరోవైపు ఇనుము సైనికులకు కవచంగా మారి కత్తిగా మారి రక్షిస్తుంది. ఏ సైనికులైతే మన ప్రాణాల్ని కాపాడతారో. సైనికులే లేకపోతే మన ప్రాణాలు లేవు. ఇప్పుడు చెప్పండి, బంగారం యొక్క మూల్యం ఎక్కువగా ఉంటే మాత్రం ఏమిటి, ఇనుము మూల్యం తగ్గిందా? అస్సలు లేదు. అదేవిధంగా ఈ జీవితంలో మీరు కావాలంటే ఎన్ని ప్రయత్నాలైనా చేయండి, ఏదో ఒకటి అలాంటిది తప్పకుండా అవుతుంది. ఏదైతే మీకు ఎప్పుడు దొరకదో దాని కారణంగా స్వయంగా మీరు హీనులు అనుకోవటం అది సరైంది కాదు. బహుశా మీ దగ్గర ఆ గుణం ఉండొచ్చు.